మనము నిత్య పూజలో దీపారాధన కోసం వెలిగించే దీపాన్ని తమలపాకుపై పెట్టి వెలిగించడం వలన ఎన్నో అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులైతే చెప్తున్నారు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి శ్రావణ మాసంలోన మనము లక్ష్మీదేవికి ప్రతి శ్రావణ మాసం నెల రోజులు కూడా లక్ష్మీ విష్ణుమూర్తి ఆరాధనలు చేస్తుంటాం కదా. దానిలో భాగంగా మనం ప్రతిరోజు దీపాన్ని తమలపాకుపై పెట్టి దీపారాధన చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారము మనము ఏ శుభకార్యాలలోనైనా పూజా కార్యక్రమాల్లోనైనా మనము తాంబూలం తాంబూలంకి ఎంతో ప్రాధాన్యత ఇస్తాము కదా. అందుకని దానిలో భాగంగా ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం రోజైనా, లేదంటే మా శ్రావణ మాసంలోన ఏ శుక్రవారమైనా, లేదంటే ప్రతిరోజు అయినా చాలా ఈజీగా మనకి తొందరగా సింపుల్గా దొరికే తమలపాకులతో లక్ష్మీదేవికి దీపారాధన ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ఈరోజు నేను మీకు తెలియచేస్తాను. మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మీకు అందరికీ మనకి రాబోయేది శ్రావణ మాసం కదా. ఈ ఈ ఆదివారం అమావాస్య, సోమవారం నుండి శ్రావణ మాసం కదా. మీకు ముందుగా శ్రావణ మాసపు శుభాకాంక్షలు. అలాగే ఆ శ్రావణ లక్ష్మి అనుగ్రహంతో మీరందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము తమలపాకు దీపారాధన చేయాలంటే ముందుగా ఒక పళ్ళెం తీసుకోవాలి. అది వెండిదైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, స్టీల్దైతే మాత్రం పెట్టకూడదండి. పళ్ళెం తీసుకొని దానికి శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అన్నీ ఆ పళ్ళెంకి పెట్టుకొని అక్షంతలు అన్నీ వేసి పెట్టుకోవాలి. అలాగే మనము మంచివి మనము ఇప్పుడు అందరి ఇళ్లల్లోన తమలపాకు పాదులు ఉంటున్నాయి కదా, వాటి తాలూకా తమలపాకులు తెచ్చుకున్నా మంచిదే. అవి శుభ్రం చేసుకోవాలి. వాటర్తో కడిగి క్లాత్తో తుడిచి శుభ్రం చేసుకొని వాటి చివర్లు ఉంటాయి కదా, అవైతే ఇలాగా తీసుకోవాలి. తీసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ తమలపాకు కాడలోన పార్వతీదేవి, ఆకు చివర లక్ష్మీదేవి, మధ్య భాగములో సరస్వతీదేవి కొలువై ఉంటారని పెద్దలైతే చెప్తారు. అందుకే మనం పూజ చేసే సమయంలో తమలపాకుపై దీపం వెలిగించడం వలన మనకైతే ఈ ముగ్గురు అమ్మల ఆశీర్వాదం అయితే మనకు కలుగుతుందని పండితులైతే తెలియచేస్తున్నారు. ఈ క్రమంలోనే మనము ఈ తమలపాకు దీపారాధన లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటే మనకు అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. అలాగే ధార్మికమైన కోరికలు ఏవి కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతాయి. ఇలాగ ఐదు తమలపాకులు తీసుకొని ఒక పళ్ళెం తీసుకొని బొట్లు పెట్టి తమలపాకులకు కూడా మనము బొట్లు పెట్టాలి. మనకి ఏ శుభ కార్యక్రమాలైనా సరే తాంబూలము అవి మనకు అలవాటు కదా, ఆనవాయితీ ఇవ్వడము. దానిలో భాగంగా ఈ తమలపాకులతో మనము ఏ కార్యక్రమం ప్రారంభించినా విశేషంగా అయితే మనకి ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఈ తమలపాకు మీద దీపం పెట్టడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఇలాగ ఐదు ఆకులకి బొట్లు పెట్టుకొని మధ్యలోనే ఒక చిన్న ప్లేట్ పెట్టి మీరు మట్టి ప్రమిదలోనైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు మట్టి ప్రమిదలో పెట్టాలి అని అనుకుంటే రెండు ప్రమిదలు పెట్టుకోవాలి. కిందన ఒక ప్రమిద, మీదన ఒక ప్రమిద. ఆ ప్రమిదకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకొని చెయ్యాలి. అలాగే ఒక ప్లేట్ పెట్టుకొని దానిలోన ఇలా దీపం కుందు పెట్టుకొని దీపం కుందును కూడా అలంకరించుకోవాలి. దీపము ఎలాగో లక్ష్మీ స్వరూపము. అలాగే మనము శ్రావణ మాసంలోన అమ్మవారి కోసం కదా మనము ఈ దీపారాధన చేస్తాము. కనీసము ఈ నాలుగు శుక్రవారాలు కూడా వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేని వారు కూడా ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసినంత ఫలితం అయితే కలుగుతుంది. ఇలా పెట్టుకొని మనకి ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ దీపం కుందు నిండా వేసుకోవాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఒత్తి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ దీపాన్ని అయితే అలంకరించుకోవాలి. అయితే అలంకరించుకున్న తర్వాత వీలైతే మనము అవైలబుల్ అయితే ఈ శ్రావణ మాసంలోన ఏ పూజ చేసుకున్నా మనము ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే మంచిది. లేదంటే మనకి ఏది అవైలబుల్ ఉంటే ఆ నూనెతోనైతే చేసుకోవచ్చు. మనం మనసు పెట్టి అమ్మవారికి పూజించుకోవాలి, మనస్ఫూర్తిగా పూజించుకోవాలి. ఏదైనా సరే మనము ఒక కోరిక మనసులో అనుకోవాలి, అది అమ్మవారు తీర్చాలి, తీర్ తీర్చాలి. అమ్మ నీ దయ నీకు తెలుసు, ఆ కోరిక తీరిస్తే నేను అభ్యున్నతి పొందుతానో పొందను అనే విషయం నీకు తెలుసమ్మా, నువ్వు నన్ను ఎలా చూస్తే అలాగే చూడని మనసు పెట్టి మనస్ఫూర్తిగా అయితే అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. ఈ చుట్టూ మనము పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా లక్ష్మీదేవికి. అందున ఈ శ్రావణ మాసంలోన విశేషమైన అలంకారాలు చేస్తాం అమ్మవారికి. అలాగే మనము ఆ తమలపాకు కాడలు తీసాం కదా, అవి ఈ దీపంలోనైతే వేసుకోవాలి. వేసుకొని మనము లక్ష్మీదేవి దగ్గర ఈ లక్ష్మీ దీపము మనము అమ్మవారి దగ్గర పెట్టి వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇలాగా తమలపాకు దీపం వెలిగించడం ద్వారా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం తొలగిపోయి పాజిటివ్గా ఉంటామని, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందని మనకి పండితులైతే తెలియచేస్తున్నారు. అదేవిధంగా ఇది లక్ష్మీ దీపము, లక్ష్మీదేవి దగ్గర పెడుతున్నాం కనుక సంపద కూడా వృద్ధి చెందుతుందని పండితులైతే తెలియచేస్తున్నారు. అలాగే ఈ దీపాన్ని మనము ప్రతిరోజు ఉదయాన్నే వెలిగించడం వలన మనము ముగ్గురమ్మల అనుగ్రహము మనపై కలుగుతుంది. మీరు నిత్య పూజలో భాగంగా తమలపాకు దీపారాధన ప్రతిరోజు ఉదయాన్నైనా చేసుకోవచ్చు. లేదంటే మనము ఈ నాలుగు శుక్రవారాలు శ్రావణ మాసంలో చేసుకున్న మంచిదే. మీకు ఎలాగ వీలైతే అలాగా తమలపాకులు ఎలాగో మనకి అవైలబుల్ ఉంటాయి సులువుగానే నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే తమలపాకుల పాదు ఉంది, మేము ప్రతిరోజు అయితే తీసుకుంటాము. ఈ తమలపాకుల దీపాన్ని వెలిగించడం వలన చాలా మంచిది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఈ దీపంలోన ఈ తమలపాకులను ముగ్గురు అమ్మలు ఉండడం వలన ముగ్గురు అమ్మల తాలూకా అనుగ్రహము మనపై కలుగుతుందని పెద్దలైతే చెప్తున్నారు. తప్పకుండా మీరైతే మాత్రం ఈ శ్రావణ మాసంలోన వరలక్ష్మి వ్రతం ఉన్నవారు లేనివారు ఎవరైనా సరే ఈ దీపారాధన చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ దీపారాధన. అయితే వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మి పూజ అంటే కొన్ని కలసాలు పెట్టుకొని చేసుకోవాలి, అఖండ దీపారాధన చెయ్యాలి. అది పూర్వం నుండి వచ్చే ఆనవాయితీ కొంతమందికి ఉంటుంది, వాళ్ళైతే ఆ ప్రకారం చేసుకుంటారు. మనకి ఆనవాయితీ లేకపోయినా అమ్మవారి అనుగ్రహం మనందరికీ అవసరమే కదా. అమ్మ దయ ఉంటే కదా మనమందరము చక్కగా చల్లగా అష్టైశ్వర్యాలతో ఉంటాము. కాబట్టి మనము ఈ శ్రావణ మాసంలోన లక్ష్మీ పూజ మనకు ఆనవాయితీ లేకపోయినా శ్రావణ మాసం నెల రోజులు మనము ఈ తమలపాకు దీపారాధన చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యాలు సమర్పించుకుంటే చాలా మంచిది. అలాగే మనము అమ్మవారికి హారతి కూడా సమర్పించుకోవాలి. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. ఇలాగా మనకు వచ్చిన లక్ష్మీ స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామాలు అన్నీ చదువుకొని అమ్మవారికి హారతి అయితే ఇచ్చుకుంటే మీరు తప్పకుండా ఈ దీపాన్ని అయితే వెలిగించి అయితే చూడండి. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి పూజా వీడియోస్ మనందరము సులువుగా ఏ పూజలు ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చేసుకునే పూజలే మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, బెల్ బటన్ ట్యాప్ చేయండి. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.